పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. నేడే స్వాతంత్ర దినం వీరుల త్యాగఫలం, నేడే స్వాతంత్ర దినం వీరుల త్యాగఫలం, నేడే నవోదయం నీదే ఆనందం. ఓ పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, సాధించిన దానికి సంతృప్తిని పొంది, సాధించిన దానికి సంతృప్తిని పొంది అదే విజయమనుకుంటే పొరపాటోయి. ఆగకోయి భారతీయుడా, కదలి సాగవోయి ప్రగతిదారులా, ఆగవోయి భారతీయుడా, కదలి సాగవోయి ప్రగతిదారులా, ఆగకోయి భారతీయుడా. ఆకాశం అంటుకొనే ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగం మరి ఒక వైపు. ఆకాశం అందుకొనే ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగం ఇంకొక వైపు. అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు అలముకున్న ఈ దేశం ఎటు దిగజారు. కాంచవోయి నేటి దుస్థితి, ఎదిరించవోయి ఈ పరిస్థితి, కాంచవోయి నేటి దుస్థితి. పదవీ వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా ద్వేషాలు చెలరేగే నేడు. పదవీ వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా ద్వేషాలు చెలరేగే నేడు. ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునేవాడే. స్వార్థమే అనర్థదాయకం, అది చంపుకుంటే క్షేమదాయకం.
స్వార్థమే అనర్థదాయకం. సమ సమాజ నిర్మాణమే నీ చేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం. సమ సమాజ నిర్మాణమే నీ చేయం, సకల జనుల సౌభాగ్యమే నీ లక్ష్యం. ఏకదీక్షతో గమ్యం చేరిన నాడే, ఏకదీక్షతో గమ్యం చేరిన నాడే, లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం. లోకానికి మన భారతదేశం అందించునులే శుభ సందేశం. ఆహాహా ఆ ఆ. దేశ డెబ్భై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ఆదూరి వేంకటేశ్వరరావు.